Guys, welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ కనుక మనం చూసుకుంటే 177 పాయింట్స్ మార్కెట్ అయితే డౌన్ అయ్యి 49,981 దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. సో ఈరోజు మార్కెట్ లోయెస్ట్లో వచ్చేసి 49,703, హైయెస్ట్ వచ్చేసి 50,155. అంటే పెద్దగా మొమెంటం ఏం లేదు, 450 పాయింట్స్ వరకు మార్కెట్ మూమెంటం జరిగింది. సో మార్కెట్ అయితే ఒక నెగిటివ్గా రియాక్ట్ అయిందనమాట. సో మార్కెట్ అయితే లాస్ట్ ఒక 1 అవర్ చూసుకుంటే మార్కెట్లో కంప్లీట్గా ఒక పాజిటివ్గానే ఇదైందనమాట, అంటే రిజెక్షన్ ఇచ్చింది. సో మార్కెట్లో మనకు ఏ విధంగా ఎంట్రీ తీసుకున్నామో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ముందుగా మనం మార్కెట్లో ఏమేమి చెప్పాము ఫ్రెండ్స్, మార్కెట్ రికవర్ అవుతుందని చెప్పాను. గ్యాప్ డౌన్ అయిన తర్వాత ఇక్కడ ఒక బులిష్ క్యాండిల్ వచ్చిందనమాట. సో ఈ లెవెల్ ఎప్పుడైతే బ్రేక్అవుట్ అవుద్దో అప్పుడు నేను కాల్ ఆప్షన్ తీసుకుందాం అనుకున్నాను. బట్ ఈ లెవెల్ నుంచి ఒక ఫాల్ వచ్చింది. ఫాల్ వచ్చిన తర్వాత నాకు క్లియర్ ఇండికేషన్ ఏంటంటే మార్కెట్ ఇంకా కంప్లీట్గా ఫాలో అయ్యే సైన్ ఉందని. బట్ ఇక్కడ ఈ లెవెల్ ఏదైతే బ్రేక్అవుట్ అవుతుందో దాన్ని మీద బేస్ చేసుకొని తీసుకుందాం అనుకున్నాను. ఈ లెవెల్ ఎప్పుడైతే ఫాలో అయిందో ఈ మిడిల్ ఆఫ్ the టైంలో మనం ఎంట్రీ తీసుకున్నాను. ఎంట్రీ తీసుకుని సక్సెస్ఫుల్గా నేను ప్రాఫిట్ అనేది క్యాప్చర్ చేసుకున్నాను. సో దాని తర్వాత మార్కెట్ అనేది చూస్తే మీకు హ్యూజ్గా కన్సల్టేషన్ అయితే జరిగింది. సో కన్సల్టేషన్ తర్వాత మళ్ళీ ఇక్కడ ఫాలో ఎక్స్పెక్ట్ చేశాను, బట్ ఫాలో అయితే అవ్వలేదు. సో మార్కెట్లో అయితే ఒక రికవరీ జరిగింది. సో నేనైతే ఓవర్ ట్రేడింగ్ చేసిన వాళ్ళకి నేను లాస్ట్ 30 మినిట్స్లో ఎంట్రీ తీసుకోండి అని చెప్పాను. సో ఏ విధంగా తీసుకోమనంటే మీరు మార్కెట్ అబ్జర్వ్ చేస్తే ఒక రికవరీ కనిపించింది. రికవరీ కనిపించిన తర్వాత ఈ లెవెల్లో ఇంకొక బుల్లిష్ క్యాండిల్ వచ్చింటే మాత్రం మీరు కాల్ ఆప్షన్ తీసుకోవచ్చు. ఒక బేరిష్ క్యాండిల్ వచ్చింది. సో బేరిష్ క్యాండిల్ వచ్చిన తర్వాత ఇక్కడ అంటే పెద్దగా మొమెంటం ఏం కనిపించలేదు, అందుకే నేను ఎటువంటి ఎంట్రీ అనేది నేను చెప్పలేదన్నమాట. సో మార్కెట్ అయితే కంప్లీట్గా ఈరోజు అయితే ఒక బిగ్ కన్సల్టేషన్తోనే మార్కెట్ అయితే క్లోజ్ అయింది. సో రేపు మార్కెట్ ఎలా ఉండబోతుందంటే రేపు మార్కెట్ కంప్లీట్గా రికవర్ అయ్యే సైన్ అయితే కనిపిస్తుంది 1 వీక్ క్యాండిల్ బట్టి చూస్తే. బట్ చూద్దాం, రేపు మార్కెట్ ఓపెనింగ్ మీద ఆధారపడి ఉంటుంది. So in case gap up and opening అయితే మాత్రం ఇది ఒక బుల్లిష్, ఇక ఒక పాజిటివ్గా ఉంటుంది కాబట్టి మార్కెట్ కంప్లీట్గా రికవర్ అయ్యే సైన్ కనిపిస్తుంది. ఒక బేరిష్ క్యాండిల్ ఒక గ్యాప్ డౌన్లో ఓపెన్ అయితే మాత్రం మార్కెట్ ఖచ్చితంగా ఫాలో అయ్యే సైన్ ఉంది. ఈ లెవెల్ వరకు ఫాలో అయ్యే ఇది ఇండికేషన్ కూడా ఉందన్నమాట. సో జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. నేను సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్లో వీడియో ఎలా పెడతాను, మీరు కాస్త స్క్రీన్షాట్ తీసుకోవచ్చు. సో యాక్చువల్లీ మనకు రేపు మార్కెట్లో ఎలా ఉండబోతుందంటే రేపు గ్యాప్ అప్ అయిన తర్వాత ఒక ఫస్ట్ 15 మినిట్స్ క్యాండిల్ ఒక బులిష్ క్యాండిల్ వస్తే మీరు కాల్ ఆప్షన్ ప్లాన్ చేసుకోవచ్చు. ఎందుకంటే మార్కెట్ కంప్లీట్ రికవర్ అయ్యే సైన్ కనిపిస్తుంది గ్యాప్ అప్ అయితే మాత్రం. సో గ్యాప్ డౌన్ అయితే ఒక బేరిష్ క్యాండిల్ ట్రై చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. సో సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్లో వీడియో ఎలా పెడతాను, ఓకేనా. Thanks for watching.